పోరు సలపాలిరా, నువ్వు నిలిచి గెలవాలిరా. పోరు సలపాలిరా, నువ్వు నిలిచి గెలవాలిరా. జననం నుండి మరణం వరకు జీవితమంతా జరిగేదేగా యుద్ధం యుద్ధం, ఓ యుద్ధం యుద్ధం. ఆత్మబలంతో ముందడుగేసి ఎప్పుడూ నీవు గెలుపొందాలి యుద్ధం యుద్ధం, ఓ యుద్ధం యుద్ధం. గుండెలో అలజడులే రేగిన జడవకులే, ధైర్యమే సదా నీకు సంపద, బాణమై దూసుకుపో. సుడిగాలి ఎదురైనా ఉప్పెనే వస్తున్నా, ఆగకే క్షణం సాగని రణం, శౌర్యమిక నీ నేస్తం. నీ పిడికిలి బిగించి నువ్వెదురెళితే పిడుగులు సైతం తడబడిపోవా యుద్ధం యుద్ధం, హో యుద్ధం యుద్ధం. ఆత్మబలంతో ముందడుగేసి ఎప్పుడు నీవు గెలుపొందాలి యుద్ధం యుద్ధం, ఓహో యుద్ధం యుద్ధం. పోరు సలపాలిరా, నువ్వు నిలిచి గెలవాలిరా. పోరు సలపాలిరా, నువ్వు నిలిచి గెలవాలిరా. నీ నీడ నిన్నే చూసి ఎగతాళి చేసేస్తున్నా, నిరతము నీ దారంతా ఆపదలు ఎదురవుతున్నా, కొత్తగా ఎత్తులు వేసి తెలివిగా ఎదిరించాలి, తెగువతో ముందుకు వెళ్ళి నీ జోరు చూపించి చెండాడాలి. సాధించాలని పట్టుదలుంటే సాధించలేనిది ఏముంటుంది యుద్ధం యుద్ధం, ఓహో యుద్ధం యుద్ధం. ఆత్మబలంతో ముందడుగేసి ఎప్పుడు నీవు గెలుపొందాలి యుద్ధం యుద్ధం, ఓ యుద్ధం యుద్ధం. నమ్మకం ఆయుధమైతే కలలు ఫలించును సత్యం, ఎవ్వరేమనుకుంటున్నా నీ దారి నీదే నిత్యం. నేటి నీ అవమానాలే రేపటి బహుమానాలు, నీకు ఓ రోజొస్తుంది ఆ రోజు లోకం నిన్ను పొగిడేను. పోరు సలపాలిరా, నువ్వు నిలిచి గెలవాలిరా. పోరు సలపాలిరా, నువ్వు నిలిచి గెలవాలిరా. అరే నక్కలు కోటి ఊళ్ళ వేసిన సింహగర్జనకు సాటి యగునా యుద్ధం యుద్ధం, ఓహో యుద్ధం యుద్ధం. ఆత్మబలంతో ముందడుగేసి ఎప్పుడు నీవు గెలుపొందాలి యుద్ధం యుద్ధం, ఓ యుద్ధం యుద్ధం. పోరు సలపాలిరా, నువ్వు నిలిచి గెలవాలిరా.